సామాజిక వైద్యశాల ఔట్సోర్సింగ్ సిబ్బంది తమకు జీతాలు రావట్లేదంటూ హాస్పిటల్ ముందు ధర్నా నిర్వహించారు. సుమారు పది సంవత్సరాలుగా మెట్పల్లి ప్రభుత్వ వైద్యశాలలో తాము సేవలందిస్తున్నామని, తమకు ప్రభుత్వం పదిహేను వేల ఐదు వందల అరవై జీతం నిర్ణయించగా కింగ్సన్ సంస్థ ఉద్యోగులకు పదివేలు మాత్రమే జీతం చెల్లిస్తుందని తెలిపారు. చాలీ చాలని జీతంతో కుటుంబాలను వెళ్లదీసుకుంటున్నామని అన్నారు. కానీ గత ఎనిమిది నెలలుగా ఈ సంవత్సరం ఫిబ్రవరి నుంచి జీతం చెల్లించకపోవడంతో అప్పులు ఎక్కువై కుటుంబాలు రోడ్డున పడాల్సిన పరిస్థితి వచ్చిందని, దానిని నిరసిస్తూ విధులు బహిష్కరించి ధర్నా నిర్వహిస్తున్నామన్నారు.
విధానం, వెట్టి చాకిరి విధానం, వెట్టి చాకిరి విధానం, వెట్టి చాకిరి విధానం. We want, we want, we want. ఎనిమిది నెలల జీతాలు, ఎనిమిది నెలల జీతాలు, ఎనిమిది నెలల జీతాలు.
మేము ప్రభు ప్రభుత్వ సామాజిక వైద్యశాలలో పనిచేస్తున్నాము, మెట్పల్లి. నా పేరు రమ్య. గత ఏడు నెలల నుండి మాకు జీతాలు రాక చాలా ఇబ్బందులు అనుభవిస్తున్నాము. కాంట్రాక్టర్ గారిని అడిగితే రేపు మా పని మూడు నెలల నుంచి మాట దాటేస్తూ, వారము పది రోజులు అంటూ మాట దాటేస్తూ, ఇవాళకి వచ్చేసరికి రేపేస్తా ఎల్లుండేస్తా, అది కూడా రెండు నెలల జీతం వేస్తా అంటూ మమ్మల్ని అంటున్నారు. కూర్చోవద్దు, మీరు ధర్నా చేయొద్దు అంటున్నారు. సరే మీరు రండి సార్ అంటే కూడా రావట్లేదు. లేదు అంటే నేను అక్కడ నుండి జీతం రాకుండా నా ఇంట్లో నుండి ఇస్తాను రెండు నెలలది అంటున్నారు. మండే వరకు మాకు పండగ ఉంది. ఇన్ని రోజులు మేమేమో ఇబ్బంది అడగలేదు, వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు. చేసిన పని ఎప్పుడో ఒకసారి వస్తుంది అని అన్నట్టు చూస్తూ ఉన్నాము. కానీ ఇప్పుడు మాత్రం రేపు వస్తుంది మాపు వస్తుంది, ఇరవై ఐదు తారీఖు వరకు వచ్చే అవకాశం లేదు, ఇరవై ఐదు తారీఖు వరకు వేస్తాము అంటున్నారు. అది కూడా మూడు నెలల జీతమే. మాకు చాలీ చాలని జీతా జీతాలతో కూడా మేము ఇక్కడ పనిచేస్తున్నాము. అయినప్పటికీ మాకు నెల నెలకు జీతాలు రాక చాలా సమస్యలు ఫేస్ చేస్తున్నాము. ఇప్పుడు మాకు ఇక్కడ రెంట్ హౌస్, మేము రెంట్ కట్టలేక పిల్లల చదువులకి చేసే చిన్న జీతం అయినా కూడా మేము ఇదైనా చేసుకుంటామని ఇక్కడ ఉంటున్నాము. అయినప్పటికీ ఇవన్నీ మేము ఫేస్ చేస్తున్నాము. మా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కోరుతున్నాము. మా కాంట్రాక్టర్ గారు మేము అడుగుతా ఉంటే సారు సార్కి ఫోన్ చేస్తున్నాను లిఫ్ట్ చేయట్లేదు అంటున్నారు. మేము కాంట్రాక్టర్ గారికి ఫోన్ చేసినా కూడా మా ఫోన్ అస్సలే ఆన్సర్ చేయట్లేదు. సార్ చెప్పారు మాట్లాడించమని, మేము మాట్లాడితే కూడా వాళ్ళు ఆన్సర్ చేయట్లేదు. మీ సార్లతో చేపిస్తే మేము మాట్లాడతాం, మీ కాల్ మేము ఎందుకు లిఫ్ట్ చేస్తాం అంటున్నారు.
నా పేరు నాగరాజు. నేను ఇక్కడ ఈ హాస్పిటల్లో త్రీ ఇయర్స్ నుండి ఈ ఈ హాస్పిటల్లో త్రీ ఇయర్స్ నుండి పనిచేస్తున్నాను. దీనికి ఇన్ఛార్జ్గా నేనే ఉన్నాను ఇక్కడ శానిటేషన్ సూపర్వైజర్గా. ఇప్పుడు బిల్స్ త్రీ మంత్స్ వచ్చినాయి ప్రభుత్వం నుండి. అవి డీసీహెచ్ ఆఫీస్లో ఆగినాయి అన్నారు. అది ఏది డిక్లరేషన్ ఇంకా కాలేదు, వేరే అకౌంట్లో పడ్డదని చెప్పారు. కాంట్రాక్టర్ ఇప్పుడు నిన్నటి నుండి ఫోన్ చేస్తే కాంట్రాక్టర్ ఏమంటున్నాడు, సోమవారం వేస్తా, వచ్చినా రాకున్నా బిల్స్ వచ్చినా రాకున్నా సోమవారం నాడు వేస్తాను అంటున్నాడు. అది.